విర్రగొట్టే అనుభవం గుండా తీసుకెళ్తాడు. చాలాసార్లు విరగొట్టబడుతున్నప్పుడు ఈరోజు సందేహపడుతున్నావు, ఎందుకు దేవుడు ఇలా చేస్తున్నాడు, అసలు ఇది కరెక్టే ఉన్నానా, నేను కరెక్ట్ ట్రాక్లో ఉన్నానని కొంచెం డౌట్ వస్తుంది. అపవాది తీసుకొస్తాడు, ఎందుకంటే వాడికి నచ్చదు. నువ్వు పిలుపులో ఉన్నావంటే దేవుడు విరగొట్టడం స్టార్ట్ చేస్తాడు. విరగొట్టడం స్టార్ట్ చేస్తే ఇంకా నీ జీవిత చరిత్ర మార్చబడబోతుంది అని తెలుసు కాబట్టి నువ్వు విరగొట్టబడుతున్న ప్రక్రియలో నీకు నీరసింపజేస్తాడు, కృంగదల తీసుకొస్తాడు, సత్యం వెలుపల తీసుకెళ్తాడు, అబద్ధాలు చెప్తాడు, అబద్ధాల జనకుడుగా నిన్ను బంధకాలకు నెట్టేస్తాడు. తద్వారా ఏంటంటే సత్యం వెలుపల ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుంది, నువ్వు బందీవైపోతావు. బైబిల్లో మనందరికీ బాగా పరిచయం విరగొట్టబడుట అనేది, బ్రోకన్నెస్ అనేది దేవుడు ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వడండి. 5 రొట్టెలు 2 చేపలు 5,000 మందికి పంచబడక ముందు ఏం చేశాడు దేవుడు? ఫస్ట్ ఆశీర్వదించాడు. ఆశీర్వదించిన తర్వాత ఏం చేశాడు చెప్పండి? విరిచాడు. ఈరోజు 5,000 మంది పోషించబడ్డారంటే సీక్రెట్ ఏంటండి? విరగొట్టబడింది. యేసు ప్రభు వారి యొక్క శరీరము, ఆయన రక్తం, మనం ఇప్పుడు ప్రభు బలలో పాలు పంపులు పొందక ముందు కూడా ప్రతిసారి జ్ఞాపకం చేసుకునేది ఏంటి? ఆయన ఏం చేయబడ్డాడు మన కొరకు? విరగొట్టబడ్డాడు. విరగొట్టబడుట అనేది, బ్రోకెన్ ఎక్స్పీరియన్స్ అనేది ఆత్మీయంగా మరుగుజ్జులకు అర్థం కాదు. Spiritual dwarfs and kids cannot understand what is meant by brokenness. అది అర్థం చేసుకోవడం కొరకు స్థాయి ఉండాలి. ఆయన ఇష్టపడిన వారిని పిలుచుకుంటాడు. పిలుచుకున్న వారిని దేని గుండా తీసుకెళ్తాడండి? విరగొట్టబడిన అనుభవం గుండా తీసుకెళ్తాడు. ఒక్కసారి విరగొట్టబడ్డం నువ్వు స్టార్ట్ అయితే ఆటోమేటిక్గా గుడ్డి గుర్తు. నెక్స్ట్ ఏమొస్తుందండి? కాలింగ్. పిలుపులో ఉన్నావు కాబట్టి ఏమైంది? విరగొట్టబడ్డావు. విరగొట్టబడ్డావు అంటే నెక్స్ట్ ఏమొస్తుందండి? అపాయింటెడ్, నియమించబడతావు. అపాయింట్మెంట్ అయిందంటే నెక్స్ట్ ఏమొస్తుందండి? అథారిటీ. అథారిటీ వచ్చిందంటే నువ్వు విప్లవాత్మకమైన శక్తి అవుతావు. మనిషి దేవుని బిడ్డకు ఒక సామాన్యమైన ప్రజానికానికి ఉన్న డిఫరెన్స్ ఏంటంటే, అభిషేకము అధికారముగా మార్చబడే స్థాయికి వచ్చేసరికి ఆ వ్యక్తిని ఎవరు కూడా ఆపలేరు.